ఫ్రెండ్స్, TDP MLA ఇల్లు కూల్చివేత కారణం ఇదే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం గాజువాక ఎమ్మెల్యేగా ఉన్న పల్లా శ్రీనివాసరావుకు చెందిన భవనం కూల్చివేతతో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన నాటి జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులపై రాష్ట్ర ప్రభుత్వం కొరడా జులిపించింది. రాజకీయ పలుకుబడికి తలొగ్గి దౌర్జన్యంగా యంత్రాలతో భవనాన్ని కూల్చివేయడంలో కీలకంగా వ్యవహరించిన అప్పటి గాజువాక జోన్ డీసీపీ నరేందర్ రెడ్డి, అయితే టీపీఓ వినయ్ ప్రసాద్, టీపీఎస్ వరప్రసాద్ పై సస్పెన్షన్ వేటు వేస్తూ రాష్ట్ర మున్సిపల్ పరిపాలనా శాఖ ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే అప్పటి chief city planner RJ Vidyullatha, city planner A Prabhakar Rao, zonal commissioner శ్రీధర్లకు show cause నోటీసులు జారీ చేసింది. అయితే జాతీయ రహదారిని ఆనుకుని గాజువాక సర్వే నెంబర్లు 5/1, 5/3లో ఉన్న 864.33 చదరపు మీటర్ల స్థలంలో సెల్లార్ ప్లస్ G+4 నిర్మాణానికి మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు 2019 డిసెంబర్ 21న ఆన్లైన్లో ప్లాన్ తీసుకున్నారు. దీని ప్రకారం భవన నిర్మాణ పనులు చేపడుతుండగా అప్పటి వైసీపీ పెద్దలు రాజకీయ దురుద్దేశంతో భవనాన్ని కూల్చివేయాలని జీవీఎంసీ అధికారులకు ఆదేశించారు. ఈ విధంగా అయితే బయటపడింది ఈ వార్త. Thank for watching, friends.